ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఓం శుభంకర్యే నమః. సెప్టెంబర్ మాసములో వృశ్చిక రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క మాసములో అత్యంత విశేషమైనటువంటి ఫలితాలు అనుగ్రహం ఉన్నాయి. అష్టమ కుజ సంచారము, రాహు అర్ధాష్టమ శని ప్రభావము కూడా ఎక్కువగానే ఉంటుంది. వీటి వల్ల జరిగేటువంటి ప్రమాదాలను ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క అష్టమ కుజ సంచార ప్రభావము, రాహువు శని అర్ధాష్టమ శని ప్రభావము చేత శీఘ్రముగా కోపం రావటము, అనారోగ్యముతో కొంచెం ఇబ్బంది పడటము, అనుకున్న పనులు ఆలస్యం అవటము, చిన్న చిన్న అవమానాలని చాలా పెద్దగా స్వీకరించటము జరుగుతుంది. సర్వసాధారణమైనటువంటి కొన్ని విషయాలలో అత్యుత్సాహాన్ని మనం ప్రదర్శిస్తూ ఉంటాం. తద్వారా ఆ అత్యుత్సాహము అవమానానికి కారణమవుతుంది. కాబట్టి ఈ విషయాల యందు జాగ్రత్త పడటం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి అవశ్యం. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి చక్కగా బయటపడతారు. ఉద్యోగము చేసుకుని స్థిరముగా జీవనము గడిపేటువంటి వృశ్చిక రాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో ప్రమోషన్ని కూడా పొందవచ్చు. మీ పనితీరు అధికారులకు నచ్చి మిమ్మల్ని కొంత దూరముగా ఒక పెద్ద బాధ్యతను అప్పచెప్పి పంపించేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి.
ఇక ఆర్థికపరమైనటువంటి నష్టాలని కూడా మీరు చవి చూడకపోవచ్చు. స్థిరమైనటువంటి సంపాదన ఉంటుంది. అప్పులు ఇంటి కోసమనో, కారు కోసమనో, భోగము కోసమనో, భాగ్యము కోసమనో మీరు చేసేటువంటి సందర్భాలు కూడా కొంత గోచరిస్తున్నాయి. అటువంటి సందర్భాల ఎప్పుడు కొంత ఆలోచన చేసి అప్పులు చేయటం అనేటువంటిది మంచిది. తొందరపాటుతో ఎవ్వరికీ ఏ విషయంలో కూడా మధ్యవర్తిత్వాన్ని వహించకూడదు వృశ్చిక రాశి జాతకులు. అలా మీరు మధ్యవర్తిత్వాన్ని వహించినట్లయితే కొన్ని కొన్ని ఇబ్బందులు చవి చూడాల్సి వస్తుంది. ఇప్పుడు కాదు, ముందు ముందు రానున్న రోజుల్లో. కాబట్టి ఏ విషయములో కూడా మధ్యవర్తిత్వాన్ని వహించవద్దు. ఒకసారి తీసుకున్నటువంటి బాధ్యతకి పరిపూర్ణముగా కట్టుబడి ఉండండి. ఇక మనము ఏదో మన స్థితి బాగోక, మన పరిస్థితి బాగోక మనము ఏదైనా దూరం వెళ్ళాల్సి వచ్చో, లేకపోతే ఉద్యోగంలో మార్పులు వస్తేనో తప్ప మీ అంతట మీరుగా దేనిని వదిలిపెట్టవద్దు. వదిలే సమయం వస్తే ఏది ఆగదు, మనందరికీ తెలుసు. కానీ సాధ్యమైనంత వరకు పట్టుకుంటానికే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క కుటుంబ విషయాలలో కానీ, కుటుంబ పరమైనటువంటి విషయాలలో కానీ మీ నిర్ణయాలని అందరూ కూడా గౌరవిస్తారు. కాకపోతే మీరు ఈ నిర్ణయము తీసుకునేటువంటి సమయం ఏదైతే ఉంటుందో దాన్ని కొంత దృష్టిలో పెట్టుకుని తీసుకోండి. సమయము దృష్టిలో పెట్టుకోవటము అంటే ఏదో మన మాట వింటున్నారు కదా అని చెప్పి ప్రతిదీ చెప్పకూడదు. ఒకసారి ఆలోచన చేసి అది ఎవరికీ కూడా హాని కలగన విషయం అయితేనే మనము అనౌన్స్ చేయాలి. మన నుంచి ఒక్కళ్ళు ఇబ్బంది పడ్డా మనము చేసినంతా కూడా అపాత్రాధారం అవుతుంది. అలాగే విద్యార్థులు చక్కటి విద్యని అభ్యసించటములో రాణించగలుగుతారు. మేధాశక్తి చాలా చైతన్యంగా ఉంటుంది. స్థిరమైనటువంటి ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుగా కనబడుతున్నాయి.
ఇక ఆర్థికపరమైనటువంటి చికాకు లేదు. ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి స్థానచల యోగం ఉంది. ఇక్కడ సమస్యల్లా కూడా ఆరోగ్యం. ఆరోగ్యము ఎలా ఉంటుంది? ఆరోగ్యము మీరు అనుకున్న విధంగానే చాలా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మనోధైర్యం తగ్గే విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. కాబట్టి మనోధైర్యాన్ని పెంచుకుంటూ ఉండండి. మనస్సుకి ధైర్యము తగ్గితే మనము ఏ పని చేసినా వృధానే. భక్తి భావనతో ఉండండి, శ్రద్ధతో చెయ్యండి పనిని, విజయం సాధించగలుగుతారు. ఏదైతే గనక రుణ విముక్తులని కూడా మిమ్మల్ని చేస్తాయి ఈ గ్రహాలు. ఈ మాసములో అనుకోకుండా వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. మీరు ఊహించరు ఇంత కలిసి వచ్చింది అట్లా అని. అలాంటి సందర్భాలు కూడా కుజుడు మీకు ప్రాప్తన చేస్తాడు. అయినప్పటికీ కోప ఉద్రేకత బాగా పెరుగుతుంది. ఎవరైనా మీకు దారికి అడ్డొచ్చినా, మీకు ఎదురు చెప్పినా మీకు తెలియకుండానే కోపం వస్తుంది. అది కోపమా అని మీరే అనుకోవాలి. కాబట్టి నేను చెప్పేది ఏంట్రా అంటే, కోపాన్ని అధిగమించేటువంటి సాధనలను చెయ్యండి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానిని మీరు అమలుపరుచుకోండి. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి న్యాయపరమైనటువంటి పోరాటాల యందు కూడా విజయము వరిస్తుంది. వివాహాది శుభకార్యాలు కానటువంటి వారు ఆ యొక్క శుభకార్యపరమైనటువంటి మాటలని చేస్తారు. ఈ నెలలో వివాహం అయితే గనక కాదు, కానీ రానున్న నెలలలో వృశ్చిక రాశి జాతకులు వివాహం అవటం తథ్యం. అలాగే మీకు గతములో ఉన్నటువంటి కొన్ని రుణాలు కూడా తీరతాయి. తల్లిదండ్రుల యొక్క అనుగ్రహాన్ని, గురువుల యొక్క అనుగ్రహాన్ని సదా పొందుతారు. ఎక్కువగా మీకు మనస్సు చికాకు అనిపించినా, ఏదైనా పనికి మీరు వెళుతున్నప్పుడైనా, కొన్ని కొన్ని సందర్భాలలో ఇష్టమైనటువంటి పనిని చేసేటప్పుడైనా మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని స్మరణ చేయండి. దగ్గరలో ఆ దేవాలయం ఉంటే దర్శించుకుని ఆ పనిని చేయండి. తప్పనిసరిగా విజయం పొందుతారు. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. రాజకీయ పరముగా ఉన్నటువంటి వారికి కూడా మంచి విజయం లభిస్తుంది. సెప్టెంబర్ మాసంలో పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఈ యొక్క అష్టమ కుజ ప్రభావము చేత కొంత నిరుత్సాహపడుతూ ఉంటారు.
పని భారము పెరుగుతుంది. తత్ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. అయినప్పటికీ పని భారము పెరుగుతుంది. పని భారముని మీరు చాలా ఆనందముగా తీసుకుంటారు. తోటివారు మిమ్మల్ని చూసినప్పుడు అదేంటి ఇతను ఎంత సులభంగా ఈ పని చేస్తున్నాడు, ఇది మనం బరువు అనుకుంటున్నాం కదా. కాబట్టి మీరు పని భారాన్ని తీసుకున్నప్పటికీ ఆ విషయం తెలియదు. ఆనందదాయకంగా పనిని చేస్తారు. ఎందుకంటే అభివృద్ధిని చూస్తున్నారు కాబట్టి. ఖరీదైనటువంటి వస్తువులను కొనటంలో మీ యొక్క బుద్ధిని వాడతారు. దూర ప్రయాణాలకి వెళ్ళేటువంటి సందర్భాలు కూడా సెప్టెంబర్ మాసంలో పౌర్ణమి తర్వాత గోచరిస్తున్నాయి. అంటే ద్వితీయార్ధములో అని అర్థం. కొంతకాలము విశ్రాంతి కోసమై విహారయాత్రకి కూడా వెళతారు. అలాగే ఏదైతే గనక మీకు ఇష్టమైనటువంటి భోజనం ఉన్నదో దానిని తరచూ తింటారు పౌర్ణమి తర్వాత. అంటే రోజు విడిచి రోజు అటువంటి మంచి ఆనందకరమైనటువంటి భోజనాన్ని స్వీకరించగలుగుతారు. శని ప్రభావము చేత శరీరములో కొంత నలగత ఉన్నప్పటికీ చాలా యాక్టివ్గా మీరు తిరగటము, చాలా యాక్టివ్గా ప్రతి విషయంలో పాల్గొనటం అనేటువంటి దానిని మనం గమనించవచ్చు. రాజకీయ రంగములో ఉన్నటువంటి వారికి ఈ పౌర్ణమి తర్వాత ఒక చిన్నపాటి ప్రమాదం ఉన్నది. అక్కడ ఏమాత్రము మీరు ఆ యొక్క ప్రమాదము జరిగే సమయంలో కానీ ప్రమాదానికి ముందు కానీ ఎవరినైనా నిందించటము, లేకపోతే స్త్రీ శాపాన్ని పొంది ఉంటే ప్రాణాపాయం కూడా ఉంటుంది. కాబట్టి రాజకీయ రంగములో ఉన్నటువంటి వ్యక్తులు తస్మాత్ ప్రయాణము చేసేటప్పుడు జాగ్రత్త అవశ్యం. న్యాయపరమైనటువంటి పోరాటాల యందు ఊరట లభించేటువంటి విషయాలని పొందినప్పటికీ స్త్రీలు, వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సంతృప్తికరమైనటువంటి వాటికి స్టేట్మెంట్ రాకపోవడం అనేటువంటిది గమనార్హం. అదేంటి నేను ఇలా అనుకుంటే ఇలా వచ్చింది అని, ఎలా వచ్చినా మీకు అది ఫేవర్గానే వచ్చి ఉంటుంది, కానీ మీకు అనుకున్నది రాలేదే అనేటువంటి ఒక సంతృప్తి ఉంటుంది.
అనుకున్నది రాలేదే అని చెప్పి మీ యొక్క సంతృప్తిని మీరు వ్యక్తపరచరు. కాబట్టి న్యాయపరమైనటువంటి పోరాటాల యందు స్త్రీలు ఉన్నట్లయితే వారు కొంత జాగ్రత్తగా వచ్చినటువంటి ఏదైతే గనక విజయం ఉన్నదో దాన్ని ఆనందంగా పొందండి. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి పౌర్ణమి తర్వాత మరింత లాభదాయకంగా ఉంటుంది. ఈ మాసములో ఇష్టదైవ ఆరాధన, రామచంద్రుల వారి యొక్క దర్శనము, గణపతి దర్శనము ఎంతో విశేషమైనటువంటి ఫలితాలని వృశ్చిక రాశి వారికి అందిస్తుంది. వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా రామచంద్రుల వారిని దర్శించడం మంచిది. అలాగే వృశ్చిక రాశి జాతకులు ఈ యొక్క వినాయక చవితి ఆరాధనని వైభవంగా చేయాలి. వినాయక చవితి 9 రోజులలో ఏదైనా ఒక రోజు తప్పనిసరిగా మీ పేరుతో, మీ కుటుంబం పేరుతో అన్నదానం చేయండి. దాని తర్వాత పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అమావాస్య లోపు, పౌర్ణమి నుంచి అమావాస్య లోపు పితృపక్షాలలో కూడా ఒకరోజు మీ పేరుతో, మీ కుటుంబం వారి పేరుతో అన్నదానం చేయండి. విశేషమైనటువంటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. గ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సుఖమైనటువంటి జీవనాన్ని వృశ్చిక రాశి వారు అనుభవిస్తారని కోరుతున్నారు. సకల కార్యాలని కూడా దిగ్విజయముగా పూర్తి చేయాలి అంటే గణపతి అనుగ్రహం ఉండాలి. ఆ గణపతి తర్పణ ప్రియుడు కాబట్టి శ్రీ శుభంకరి దేవాలయం ప్రగతి నగర్ ఆపోజిట్ సిద్ధి బ్లాక్స్లో ఉన్నటువంటి మన యొక్క శుభంకరి దేవస్థానంలో సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి సెప్టెంబర్ 15వ తారీఖు వరకు 9 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం 6 గంటలకి గణపతి హోమము, 7 గంటలకి గణపతి మూలమూర్తికి అభిషేకము, 8 గంటల నుంచి 9:30 గంటల వరకు కూడా గణపతి చతురావృత తర్పణం జరుగుతుంది. ఇది చాలా విశేషం. చతురావృతి అంటే 444 సార్లు తర్పణం చేయటం. అలాగే ప్రతిరోజు సాయంత్రము గణపతి సహస్రనామార్చనతో స్వామివారికి పూజ ఉంటుంది. ఈ యొక్క 9 రోజులు కూడా స్వామివారికి నూతనముగా తయారు చేయించినటువంటి రజత కవచ అలంకరణ కూడా జరుగుతుంది. అలాగే ఈ విశేషమైనటువంటి యజ్ఞంలో మానవాళి పాల్గొనటం ద్వారా అనేక విఘ్నాలను తొలగించుకుంటారు, స్థిరమైనటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే కుటుంబములో ఉన్నటువంటి కలహాలు తొలగుతాయి.
ఏదైతే భూ వివాదాలలో చిక్కుకుని ఉన్నామో, కోర్టు వ్యవహారాల యందు చాలా తర్జన భర్జన అవుతూ ఉంటామో, అటువంటి వ్యవహారాలన్నీ కూడా సద్దుమణిగి సత్ఫలితాలని శీఘ్రముగా పొందుతాం. ముఖ్యంగా నిందలు, మనము చెయ్యనటువంటి కొన్ని తప్పులకి కొంతమంది చెరసాల పాలవుతూ ఉంటారు మన ఇళ్లల్లో ఉన్న వాళ్ళు. కొంతమంది నిందలు పడుతూనే ఉంటారు, ఆఫీసులో కానీ, ఉద్యోగాలలో కానీ, వ్యాపారములో కానీ, కుటుంబంలో కానీ ఏ తప్పు చేయకుండా ఏదో ఒక నిందని నిత్యము అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారు గణపతి తర్పణ కార్యక్రమంలో పాల్గొనటం చాలా విశేషం. మరీ ముఖ్యముగా అన్యోన్యత పెరగటం. దంపతులకి ఈ రోజుల్లో అన్యోన్యతే లేదు. ఏదో ఒక చిన్న చిన్న కారణాల చేత విడిపోతున్నారు, స్పర్ధ వస్తుంది. దంపతులు ఎప్పుడూ కూడా అన్యోన్యతతో ఉండాలి. అలాగే భక్తి భావనని పెంచుకునేటువంటి ఒక తర్పణం, మనకి ఉన్నటువంటి భక్తి భావం పెరగాలి. ఆ భావం పెరిగి భగవంతుడి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం రావాలి. భగవత్ కటాక్షాన్ని సులభంగా పొందటానికి ఈ గణపతి చతురావృత తర్పణం ఎంతగానో ఉపయుక్తమవుతుంది. అటువంటి దివ్యమైనటువంటి క్రతువు మన దేవాలయంలో ఈ యొక్క సెప్టెంబర్ 7 నుంచి 15వ తారీఖు వరకు 9 రోజుల పాటు 8 గంటల నుంచి 9:30 గంటల వరకు జరుగుతుంది. 9:30 నుంచి 11 గంటల వరకు అధర్వణ శీర్ష పారాయణం, అంటే గణపతి అధర్వణ శీర్షం అని ఉంటుంది వేదమంత్రం, అది ఒక్క పారాయణ జరుగుతుంది. సాయంకాలం సహస్రనామార్చన. సంపూర్ణముగా 9 రోజులు మీ గోత్రనామాలతో మీరు పాల్గొవాలి అనుకుంటే 5116 చెల్లించాలి. లేదు ఒకరోజు మేము ఈ సేవ చేసుకుంటామండి అంటే 500 116 పంపించి స్పష్టంగా మీ గోత్రనామాలని మాకు వాట్సాప్లో పంపించవచ్చు. తక్షణమే మీ కార్యక్రమం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రత్యక్షంగా మీరు పాల్గొంటే సాంప్రదాయ వస్త్రాలతో రావాల్సి వస్తుంది. సమయానికి అనుగుణంగా మీరు దేవాలయానికి చేరుకుంటే కార్యక్రమాన్ని ముగించుకుని చక్కగా భోజనాది కార్యక్రమాలు చేసుకుని వెళ్ళొచ్చు. మన దేవాలయంలో నిత్యము అన్నదానం ఉంది కాబట్టి ఈ 10 రోజులలో ఏదో ఒకరోజు అన్నదానానికి సహకరించండి, అభిషేక ద్రవ్యాలకు సహకరించండి, అలంకారానికి సహకరించండి, హోమద్రవ్యాలకు సహకరించండి, లేదు మీకు తోచిన విధంగా గోగ్రాసానికి సహకరించండి, దేవాలయ అభివృద్ధికి సహకరించండి. సనాతన ధర్మము అంటే మన దేవాలయాలని మనం కాపాడుకుంటూ ధర్మ మార్గంలో వెళ్ళటమే. ఇదే సనాతన ధర్మం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.